అమరావతి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అంటే Chandrababu నాయుడు గారి హయాంలో ఎట్టి పరిస్థితుల్లో అమరావతిని అయితే ఆపేది ఎవరు లేరు, ఎవడు ఆపలేడు కూడా అనేది. అలాగే అమరావతి కూడా ఇప్పుడు చాలా జోష్ మీద ముందుకెళ్తోంది. ఎవరైతే ఒకప్పుడు అమరావతిని చూసి అమరావతిలో ఏముంది, అమరావతికి ఎందుకు మేము రావాలి అని ఏ సంస్థలైతే వెనక్కి వెళ్ళిపోయినాయో వాళ్ళే మళ్ళీ ఇప్పుడు రిక్వెస్ట్ చేసి బాబు గారితో మాట్లాడి, Lokesh గారితో మాట్లాడి మేము వస్తాం, మేము వస్తాం, మాకు ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారట. ఇప్పుడు అలాగే చాలా సంస్థలు ఇప్పుడు అమరావతికి క్యూ కడుతున్నాయట. రాష్ట్రంలో కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఆర్థికంగా గూడుగట్టి అయినా సరే వచ్చే ఎన్నికల లోపే రాజధాని అమరావతిని పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు బాబు గారు. ఇటువంటి నేపథ్యంలోనే కొన్ని పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్కి రావడానికి సిద్ధమవుతున్నాయి. దీంతో పాటు ఆసియా అభివృద్ధి బ్యాంక్ కూడా రాజధానికి రుణం అందించేందుకు కూడా రెడీ అయిందట. ఇలా మొత్తంగా రాజధానిని కొంతమేరకు ప్రారంభించేందుకు ఆయా సంస్థల రుణాలు అయితే అందించబోతున్నాయి. అయితే అనుకున్న లక్ష్యం చేరేందుకు ఇవి మాత్రమే సరిపోయే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో Chandrababu ప్రభుత్వం మరిన్ని మార్గాలను అన్వేషించడం ప్రారంభించింది. ఈ క్రమంలో కొందరు పిలిస్తే వచ్చారు, మరికొందరు పిలవకుండానే వస్తున్నారు. తాజాగా దేశీయ కంపెనీలు కూడా అమరావతికి రుణాలు ఇచ్చేందుకు ముందుకు రావడం గమనార్హం. వీటిలో జర్మనీ బ్యాంక్ KfW 5,000 కోట్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇది ఊహించని పరిణామం. అదేవిధంగా దేశీయ బ్యాంకులు ఇండియన్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, ఎస్బీఐలు, అలాగే కన్సార్యం అంటే ఉమ్మడిగా వీళ్ళందరూ కలిసి రాజధాని నిర్మాణానికి నిధులు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అలాగే ఇతర ఆర్థిక సంస్థలు కూడా రుణాలు ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఖచ్చితంగా అన్ని బ్యాంకులు కనుక ముందుకొస్తే రాజధాని నిర్మాణం విషయంలో పరుగులు పెట్టడం అయితే ఖాయమని చెప్తున్నారు. ఈ నెల 15 నుంచి 20 మధ్య ప్రధాని నరేంద్ర మోడీని పిలిచి శంకుస్థాపన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని భావిస్తున్న నేపథ్యంలో అన్ని అనుకున్నట్టు జరిగితే ఖచ్చితంగా ఇక రాజధాని శరవేగంతో ముందుకు తీసుకెళ్లి అనుకున్న టైంలో 3 ఏళ్లలో పూర్తయ్యే అవకాశం ఉంటుంది అనేది ప్రభుత్వం చెబుతున్నమాట.